కానీ రియల్ చరిత్రలో జరిగింది ఏంటో తెలుసా? యాకోబు మాత్రమే పట్టుబదలని యాకోబు మాత్రమే ఇడిచిపెట్టకుండా ఎవరితో పోరాడినాడు? దేవునితో పోరాడాడు. దేవునితో పోరాడమే కాదు, అనుకున్నది సాధించుకున్నాడు. ఈసారి మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే నువ్వు నేను ఎలా ఉండాలో తెలుసా? పట్టు వదలని యాకోబు మాదిరి పోరాటం చేయాలి. ప్రభువా, ఇది నేను అనుకుంటున్నాను, ఆత్మీయ జీవితంలో ఇది నాకు అవసరం ఉంది, నాకు నువ్వు ఇస్తేనే నేను విడిచిపెడతానని మోకాళ్ళేసి దేవుడు మనల్ని ఆశీర్వదించేంత వరకు, దేవుడు మనం అనుకున్నది పొందుకునేంత వరకు అస్సలు ఇడిచిపెట్టకుండా ప్రార్థనలో పోరాడేవాడు ఎవడు లేరు. సమరయ స్త్రీ యొక్క సామర్థ్యం మీకు తెలుసో లేదో కానీ, దేవుడు ఆమె జీవితాన్ని మార్చేసరికి ఊరిలోకి వెళ్ళి తన వ్యక్తిగత సాక్ష్యం చెప్పి ఎంతమందిని తీసుకొని వచ్చింది యేసుక్రీస్తు వారి కాళ్ళ దగ్గరికి? ఊరి మొత్తాన్ని తీసుకొని వచ్చింది. తన వ్యక్తిగత జీవితాన్ని చెప్పి ఊరిని మొత్తం ప్రభు దగ్గరికి కదిలించింది కదా. ఏ రోజైనా కానీ మన వ్యక్తిగత జీవితాన్ని చెప్పి, ఒకప్పుడు నా జీవితం ఇలాంటిది, ఒకప్పుడు నా బ్రతుకు ఇలాంటిది, నా ప్రభువు నన్ను మార్చాడని చెప్పేసి నలుగురితో వ్యక్తిగత సాక్ష్యాన్ని పంచుకో. పంచుకున్న తర్వాత నలుగురికి చెప్తే ఇద్దరినైనా యేసుక్రీస్తు వారి కాళ్ళ దగ్గరికి పట్టుకొని వస్తున్నావా? ఒక సమరయ స్త్రీ చూసారా, తన వ్యక్తిగత జీవిత సాక్ష్యాన్ని చెప్పి ఊరును ఊరును మొత్తమే పట్టుకొని వచ్చింది. పొద్దున్న లేపుతాడు, పిల్లల కోసం దహన బలులు అర్పిస్తాడు, పాప ప్రక్షాళన చేయిస్తుంటాడు. ఎందుకు యోబు ఇలా చేస్తున్నాడు అంటే ఒకటే ఒక మాట, పాపం చేసినందుకు కాదట, చేస్తారేమో అన్న డౌట్ వచ్చినందుకే చేస్తాడు. చేస్తారేమో చేస్తారేమో చేస్తారేమో. ఎందుకంత డౌట్తో ఇంత చేస్తున్నాడో తెలుసా? నేను పరిశుద్ధంగా బ్రతికి పరలోకం పోతే నా బిడ్డలు ఒకవేళ మనుషులు అయినా దేవుని దూషించి నరకానికి పోతాడేమోనని పిల్లల మీద ఆసక్తి చూశారా? యోబు గారు తన కుటుంబం మీద ఆసక్తి. ఎందుకో ఈరోజు క్రైస్తవులము దేవుళ్ళో నమ్ముకుంటున్నాము, దేవుళ్ళో ఉన్నామని చెప్పుకుంటున్నా తల్లిదండ్రులకు సరిగా కనిపించదండి. వీళ్ళు ఏదో దేవుని మందిరానికి వస్తూ ఉంటారు, చక్కగా పాటలు పాడుతూ ఉంటారు, వీళ్ళ మట్టుకు వీళ్ళు ఉంటారు. కానీ నా బిడ్డలు ఏం చేస్తున్నారు, వాళ్ళు దేవుళ్ళో ఉన్నారా లేదా, పరిశుద్ధంగా బతుకుతున్నారా లేదా అని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఎప్పుడైనా కానీ ఒకడు తేనెలో విషం కలిపి పెట్టాడు అనుకోండి, తాగేటప్పుడు ఎట్టుంటుందో తెలుసా? తీయగానే ఉంటుంది. అది ఎప్పుడంటే అది లోపలికి పోయిన తర్వాత అది గుండెను పట్టేస్తూ, గుండెలో నుంచి బయటికి ఊపిరి ఆడకుండా చేస్తూ అది ఇబ్బంది పెట్టేటప్పుడు మనకు అర్థమవుతుంది, ఇప్పుడు మనం తాగింది తేనె కాదు విషమని. అపవాది కూడా అలాంటిదేనండి. లోకం మీద ఆశలు ఎలాంటిదంటే తేనె మాదిరే పైకి చూపించదు, కాదులో దాని వెనక అది విషం పొడిగి లోపలికి పంపిస్తూ ఉంటుంది. తేనె అనుకొని మురిసిపోయి తిన్నామనుకో, అందులో ఉన్న విషం మనల్ని ఏం చేస్తూ ఉంటుంది అంటే రోజు రోజుకు రోజు రోజుకు దిగదార్చి మన ప్రాణాన్ని తీసేస్తుంది.
పచ్చగా ఉన్న యోబు గారి కుటుంబము ఎప్పుడు అగ్నిగుండంలో మారిపోయిందో తెలుసా? ఎప్పుడు చెల్లా చెదరైపోయిందో తెలుసా? అపవాది యొక్క విషపు చూపులు ఆ ఇంటి మీద పడినప్పుడే. దాని విషపు చూపులు యోబు ఇంటి మీద పడ్డాయి. కుటుంబం అంతా చెల్లా చెదురైపోయింది. పిల్లలందరూ చచ్చిపోయారు. భార్య యొక్క క్రూరమైన స్వభావం ఏంటో బయటపడుతూ వచ్చింది. అందరూ పోయారు, కానీ గింజలాంటి వాడు మాత్రమే యోబు ఒక్కడు నిలబడ్డాడు. ఆ రోజు యోబు కుటుంబం మీద పడిన అపవాది ఏదో ఒకరోజు నీ కుటుంబం మీద పడుతుంది, ఏదో ఒకరోజు నా కుటుంబం మీద కూడా పడుతుంది. అది ఖచ్చితంగా. అది పడిందంటే మన కుటుంబం కూడా యోబు కుటుంబం మాదిరి చెల్లా చెదురైపోతుంది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అలా చెల్లా చెదురైపోయినప్పుడు యోబు మాదిరి గట్టిగా నువ్వు నిలబడేవానివై ఉండాలి. ఇప్పుడు నేను అనే ఒక మంచి మాట, ప్రజలందరూ నిన్ను ద్వేషించినా పర్లేదేమో కానీ దేవుడు ఒక్కడు నిన్ను ద్వేషించకపోతే ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి మనం. ప్రజల్లో ఎవడైనా ద్వేషించలే, ఆడు మత ఛాందసవాని కానిలే, నీ పక్కింటోడు కానిలే, ఇంకా చెప్పాలంటే నీ కుటుంబంలో వాళ్ళు నిన్ను ద్వేషించినా కానీ అసలు లెక్క కూడా చేయకు. ఎవడు ద్వేషించినా కానీ సర్వోన్నతుడైన మన ప్రభు ఒక్కడు మనల్ని ద్వేషించకుండా ఉంటే చాలు. మనుషులు ఎలాంటి వాళ్ళో తెలుసా? పై రూపాన్ని చూసి ద్వేషిస్తారు. లాజర్ గారు ఉన్నారు, తల్లి ఇంటి నిండా కురుపులు వచ్చాయి, కుటుంబం ద్వేషించింది, సమాజం ద్వేషించింది, ధనవంతుడు ద్వేషించాడు. ఇంకా చెప్పాలంటే కుక్కలా సహించుకున్నా పర్లేదు కానీ లాజర్ ఒకటే అనుకున్నాడు, నన్ను దేవుడు మాత్రము అసహించుకోకూడదు. కానీ బిడ్డల కోసం ఏం చేసేవాడో తెలుసా? నా ఆస్తి పోయినా పర్లేదు కానీ నా బిడ్డల నరకానికి మాత్రం పోకూడదు. ఇది ఆయన ఆలోచన. ఆస్తి పోయినా పర్లేదు, నా బిడ్డలు నరకానికి పోకూడదని రోజుకు ఏడు బలుల చొప్పున ఎడ్లనన్నీ వరుస పెట్టి ఉదయాన్నే చీకట్లోనే వాళ్ళని లేపి, రే ఒకవేళ మీ మనుషులైనా మీరు దూషించారేమో, ఈ ఎద్దు నీ కోసం ఎందుకు చచ్చిపోతుందో తెలుసా? ఒకవేళ నువ్వు మనుషులు ఏమన్నా అన్నావా దేవుణ్ణి? మనుషులు ఏమన్నా దేవుడికి దూరం అయిపోతున్నావా? గుర్తుపెట్టుకో, నీ నిమిత్తం ఒక జంతువును నేను బలి చేస్తున్నా. ఇది పోయినందుకు నేను బాధపడట్లేదురా, ఎద్దు పోయినందుకు, గొర్రె పోయినందుకు, వంట పోయినందుకు నేను బాధపడట్లేదురా, కానీ నువ్వు మాత్రం నరకానికి పోతే నేను నేను బాధపడతా. మనుషులో కూడా మీరు దేవుణ్ణి దూషించు. తన కుటుంబాన్ని కట్టుకుంటూ వచ్చాడు. చాలాసార్లు మన కుటుంబం విషయంలో కానీ పాపం చేసిన తర్వాత చాలా చింతిస్తుంటాం మనం, చాలా బాధపడుతుంటాం. ఈ బాధ ఒక్కోసారి ఐదు నిమిషాలతో పోయేది బాగా కాదు, ఒకసారి గంట, రెండు గంటలు, ఒకసారి రాత్రంతా చింతిస్తూ ఉంటాం. ఇంకా చెప్పాలంటే రోజులు కూడా చింతిస్తూ ఉంటాం. అక్కన్న మాట ఏంటంటే, చింతించడానికి నీకు ఎంత సమయం ఉంది అంటే ప్రార్థన చేయడానికి కూడా నీకు అంతే సమయము ఉన్నట్టే కదా. నువ్వు చింతించడానికే ఇంత సమయం ఉంటే, నువ్వు ఇంత బాధపడతావు అంటే ప్రార్థన చేయడానికి కూడా అంతే సమయం ఉంది. ఆ చింతించేదేదో దేవునితో మాట్లాడుతూ చింతిస్తే నీ జీవితం బాగుపడదు. అపవిత్రమైన వాటి విషయంలో ఏమాత్రమును ఒప్పుకొనక, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకూడదు. యోసేపు గారు పోతీఫరు భార్య వంద సార్లు బతిమాలుకుంటావా? లెక్క కూడా లక్ష సార్ల ఇంకా కాదు, చివరికి నిన్ను జైల్లో పెట్టించానన్నా కానీ లేదు, నా భర్తతో చెప్పి నిన్ను చంపేస్తానన్నా కానీ నువ్వు ఎన్నన్నా చెప్పు, ప్రేమగా చెప్పుకో ఒప్పుకోడు తప్పు చేయడానికి, ద్వేషంతో చెప్పు ఒప్పుకోడు, బెదిరించినా ఒప్పుకోడు, చివరకు సంపుతా అని చెప్పినా కానీ పాపం చేయడానికి ఒప్పుకోడు. అది యోసేపు గారిలో ఉన్న భక్తి జీవితం. నిన్ను కూడా అపవాది ఇలానే చెప్తుంది. ఫస్ట్ ప్రేమగా చెప్తుంది పాపం చేయమని, ఒప్పుకోవాకు. తర్వాత బెదిరించి చెప్తుంది, అయినా ఒప్పుకోవాకు. ఇంకా చెప్పాలంటే ఈ తప్పు నువ్వు చేయకపోతే నిన్ను చంపుతామని బెదిరించినా కానీ పాపం చేయడానికి మాత్రం మనము ఒప్పుకోకూడదు. ప్రేమన దేవుని వారు. పాపం చేయకముందు దేవదూతలు చేసిన సేవ కొన్ని కోట్ల సంవత్సరాలు, కానీ ఎప్పుడైతే పాపం చేశాయో వెంటనే దేవుడు వాటిని ఎక్కడికి తోశాడట? పాతాళంలో కటిక చీకటి గల బిలముల్లోకి తోసేశాడు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన గొప్ప విషయం ఏంటంటే, ఈరోజు తప్పు చేసి కటిక చీకటి గల బిలముల్లోకి అవి త్రోయబడ్డాయి కదా. ఇంతకుముందు చేసిన ఆ నీతి క్రియలు కానీ, ఇంతకుముందు చేసిన సేవా పరిచర్య కానీ, ఇప్పుడు పాపం చేసి నరకానికి పోయే టైంలో వీటిని ఏమైనా కాపాడాయా? అంత కష్టపడిన దాళ్ళని విడిచిపెట్టలేదంటే మనల్ని అసలు అస్సలు విడిచిపెట్టడు. దేవుని న్యాయమైన తీర్పు రోజు నువ్వు నేను తలదించుకోక ఆ రోజు తప్పదు ప్రభు. ఇది ఎందుకు చెబుతున్నానంటే, అపవాది కూడా నీ దగ్గరికి లోకాశలు, లోక సంబంధమైన కోరికలు అన్నీ తీసుకొని వస్తాయి. ఒక్కసారి నువ్వు దాని ఎదుట తల దించావు అని అంటే, ఇప్పుడు దించిన ఈ తల అపవాది ముందర, లోకం ముందర ఇంకా ఎన్నిసార్లు దించాల్సి వస్తుందో దాన్ని మనం లెక్క కూడా పెట్టలేనంతగా చేస్తాం. ఒకటే కదా, ఈ ఒక్క నిమిషమే కదా, ఈ ఐదు నిమిషాలు కదా, ఏం కాదని నువ్వు ఆ క్షణంలో ఒక్కసారి తల దించావంటే ఇక ఇలాంటి తలలు ఎన్నిసార్లు దించాల్సి వస్తుందో నీ ఆత్మీయ జీవితంలో. అందుకోసమే మోషే ఆ తల్లి దగ్గర ఎలా అయితే నీ కుమారుడు అనిపించుకోవడానికి నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోనని కరాఖండిగా చెప్పి నీ కారుసుగా నిలబడ్డాడో, అపవాది కూడా మన ఎదుట ఒక ఆఫర్ తీసుకుని వచ్చి పెట్టినప్పుడు, అపవాది కూడా మన దగ్గర లోక సంబంధమైన కోరిక తెచ్చిపెట్టినప్పుడు, ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ టైంలో ఈ తల దించను. వాళ్ళు గుత్తిలో ఏం చెప్తున్నా నాకైతే తెలియదు, నిజంగా చెప్తున్నాను ఓపెన్గా, వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు తెలియదు, అలా ఏం బోధిస్తున్నారో తెలియదు. కానీ అక్కడికి పోయే వాళ్ళలో వంద మందిని అడిగితే తొంభై మంది నాకు చెప్పిన మాట ఏంటంటే, ఏడు వారాలు నేను కంటిన్యూగా అక్కడికి పోతే బిడ్డలు పుట్టకపోతే బిడ్డలు పుడతారట. ఏడు వారాలు కంటిన్యూగా అక్కడికి పోతే అప్పుల బాధలన్నీ తీరిపోతాయట. అక్కడి నుంచి ఇసుక తెచ్చుకొని విత్తనాలతో కలిపి చల్లుకున్నాం అనుకో పొలంలో పంట బాగా.
లే, నిజంగానే లేరు అనుకున్నారా? నిజంగానే జరిగింది. కల్లారా నేను వంద మందిని నా కల్లారా నా నోటారా అడిగితే తొంభై మంది చెప్పిన సమాధానము ఇదే. నిజంగా చెప్పాలా, వీళ్ళు ఊరకనే దేవుని నమ్మిన వాళ్ళ, లేకపోతే ఏదో ఆశించి దేవుని నమ్ముతున్న వాళ్ళ? ఈరోజు క్రైస్తవులలో కూడా నూటికి తొంభై మంది ఎట్టయిపోయారో తెలుసా? నూటికి తొంభై మంది దేవుని నమ్ముకుంటే ఏదో జరుగుతాదని మాత్రమే దేవుణ్ణి నమ్ముతున్నారు. ఒకటే ఒకటి అనుకున్నాడు, ఏదో ఒక టైంలో ఎవరెస్ట్ మీద విరిగిపోయిన నా రెండు కాళ్ళు అక్కడ పడాలి అని చెప్పేసి ఆయన పడిన ప్రయాస అంతా ఇంత కాదు. కాళ్ళు లేని వ్యక్తి ఎవరెస్ట్ మీద అడుగు పడాలంటేనే ఇంత ప్రయత్నాలు చేస్తుంటే, క్రైస్తవులైన మనందరి కాళ్ళు ఎక్కడ పడాలో తెలుసా? ఎక్కడ పడాలి? పరలోకమనే ఆ ఎవరెస్ట్ శిఖరం కంటే గొప్పదైన పరలోకపు శిఖరం మీద ఎవరి కాళ్ళు పడాలి? మన కాళ్ళు పడాలి. నిజంగా చెప్పాలంటే భక్తి జీవితంలో కొనసాగుతూ ఉన్నతమైన స్థాయికి చేరితే నీ కాళ్ళు ఎక్కడ పడాలంటే పరలోకంలో పడాలి. పరలోకం నీ కాళ్ళ కింద పడాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆ పరలోకం నీ కాళ్ళ కింద పడాలనే దేవుడు తయారు చేసి, పైనుంచి నీళ్లు పడడం ఎంత ముఖ్యమో కింద నుంచి నీళ్లు పోకుండా కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. ఎక్కడ లీక్ అవుతుందో ముందు ఎక్కడ లీక్ అవుతుందో దాన్ని పసిగట్టి ముందు ఆ లీకేజ్ని ఏం చేయాలో తెలుసా? కంప్లీట్ చేయాలి. అప్పుడే పైనుంచి పడుతున్న ట్యాంక్లో వాటరు నిండుతాయి. నువ్వు కూడా వాక్యాలు వింటూ ఉన్నా, ప్రార్థనా జీవితాలు కొనసాగుతున్నా, ఎందుకు నీ హృదయం ఇంకా నిండట్లేదో తెలుసా? నీ లీకేజ్ ఎక్కడ జరుగుతుందో నువ్వు పసిగట్టలేకుండా, ఎక్కడ వాటర్ పోతున్నాయో, ఎక్కడ లీకేజ్ అవుతుందో నువ్వు గమనించలేకుండా ముందు నీ లీకేజ్ని కంట్రోల్ చేయి. అప్పుడు పైనుంచి పడుతున్న వాటర్ నీ గిన్నె నిండి పొర్లుతుంది. మన తెలుగులో కూడా ఒక మాట, తినగా తినగా వేపాకు కూడా ఎందుకు తీయగా ఉందంటే నీ బాడీకి దానిని ఏం చేసుకుంటూ వచ్చావు? అలవాటు చేసుకుంటావు. వేపాకును ఎలా అయితే తినడానికి ఈ శరీరానికి అలవాటు చేశామో, భక్తి జీవితాన్ని కూడా ఈ శరీరానికి ఏం చేయాలో తెలుసా? అలవాటు చేయాలి. ప్రారంభంలో ఇది కూడా ఒప్పుకోదు. వేపాకు ఆ రౌండ్గా ఉన్న చిన్న ట్యాబ్లెట్ లాంటి గొంతులో పడగానే శరీరం ఒప్పుకోదు ప్రారంభంలో. కానీ నువ్వు అలవాటు చేస్తే తర్వాత ఇది ఒప్పుకుంటుంది. నీ శరీరం కూడా పాపం చేయకుండా ఉండు అన్నాక ఇది ప్రారంభంలో ఒప్పుకుంటుందా? అస్సలు ఒప్పుకోదు. దీన్ని కంట్రోల్ చేయాలంటే చాలా కష్టము. కానీ దీనికి అలవాటు చేసావనుకో ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఇది ఒప్పుకుంటుంది. ఎందుకు నిద్రపోతున్న అగ్ని తాకలుగా నీ చేయి వచ్చింది? దీనిని ఏమంటారంటే అసంకల్పిత ప్రతీకార చర్య అని మన సైన్స్లో ఉంటుంది.
శరీరంలో ఉన్న ఈ అసంకల్పిత ప్రతీకార చర్య మన ఆత్మీయ జీవితంలో కూడా ఉంటే బాగుంటుంది. ఏదైనా పాపం మన కళ్ళ ముందర కనపడింది అనుకో, ఆటోమేటిక్గా అకస్మాత్తుగా మనకొత్తి మనమే ఆటోమేటిక్గా ఏమైపోతుండాలి? మన చూపులు తిప్పుకుంటుండాలి, మన ప్రవర్తన కాపాడుకుంటున్నాలి, మన క్యారెక్టర్లు వెనక్కి వస్తుండాలి. ఏ ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. ఒక ఫైర్ వాల్ తగలగానే చేయి ఎలా అయితే ఆటోమేటిక్గా వెనక్కి వచ్చిందో, అలాగే నీ జీవితంలో నా జీవితకాలంలో లోక సంబంధ పాపాల విషయంలో తగలగానే మన జీవితం కూడా ఏమైపోవాలి? వెనక్కి అడుగు పడాల్సిందే ఖచ్చితంగా. ఏ ఇది మన ఆత్మీయ జీవితాన్ని దిగజా. మంచి విషయాలు మనసు చంపుకొని చేసినా పర్లేదు, కానీ విచిత్రం ఏంటో తెలుసా, తప్పుడు పనులు కూడా మన మనసును చంపుకొనే చేస్తున్నాం. ఇది బాగా అనిపించిందండి. సంఘానికి వస్తూ ఉంటాం, పాటలు పాడతాం, ప్రార్థనలు చేస్తాం, అన్నీ చేస్తాం. తప్పు చేసే టైం వచ్చినప్పుడు ఆ క్షణికావేశంలో నిలబడలేక కాసింతసేపు మన మనసును చంపుకొని ఏం చేస్తుంటామో తెలుసా? పాపం చేస్తావా మన మనస్సును. ఇప్పుడు నేను అనే మాట ఏంటో తెలుసా, ఆ క్షణికావేశంలో మనసును చంపుకొని పాపం చేసే బదులు ఆ కోరికను చంపుకుంటే బాగుంటుంది కదా, అంతటితో అయిపోతుంది కదా. చాలాసార్లు మనం ఏమనుకో కోరికలు చంపుకోలేక ఏం చంపుకుంటుంటాము? మనసును చంపుకొని. మనకు ఒక జారత్వం చేయాలని ఆశ ఉండదు, కానీ మనసును చంపుకొని చేస్తూ ఉంటాం. మోహపు చూపులు చూడాలని అనిపించదు, కానీ ఆ టైంలో మనసును చంపుకొని చూస్తూ ఉంటాం. సెల్ ఫోన్లో చెత్త చూడాలని అనిపించదు, ఆ మనసును చంపుకొని ఆ టైంలో ఏం చేస్తుంటాము? ఆ చెత్త అంతా చూస్తూ. ఒక అమ్మాయి యవన జీవిత కాలంలో ఉంటుంది, చాలా భక్తిగా ఉంటుంది, చాలా విశ్వాసంగా ఉంటుంది. అలా సంఘానికి పోయినప్పుడల్లా నేను గమనిస్తుంటాను, అమ్మాయి భక్తి జీవితం తెలుసు, విశ్వాసం తెలుసు, నీతి క్రియలు తెలుసు, బ్రతికే విధానం తెలుసు, అన్నీ తెలుసు. ఆ సంఘానికి నేను వెళ్ళినప్పుడు గమనించిన ఒక విచిత్రమైన సంఘటన ఏంటంటే, సంఘానికి ప్రతి ఒక్కరు వచ్చారు. వచ్చి రాగానే వెంటనే అందరూ ఏం చేసేవాళ్ళు తెలుసా? మోకరించి ప్రార్థన చేసుకుంటారు. అందరినీ చూశాను, అందరూ మోకరించి ప్రార్థన చేసుకుంటారు. ఈ అమ్మాయి ఒక్కతి చర్చిలకైతే వస్తుంది, మోకరించదు, ప్రార్థన కూడా చేసుకోదు. ఒక చాలాసార్లు గమనించాను. ఇంకా నా వల్ల కాక ఉండబట్టక అడిగేశాను. ఆ తల్లి నాతో చెప్పిన మాట ఏంటో తెలుసా? అన్న, అందరూ చర్చిలకు వచ్చి ప్రార్థన చేస్తారు, కానీ నేను ఇంటి దగ్గరే ప్రార్థన చేసుకుని వస్తాను. ప్రభువా, ఇప్పుడు నేను సంఘానికి వెళ్తున్నాను, నీ సేవకుని ద్వారా నా బ్రతుకును మార్చే ఒక్క మాట అయినా కానీ మాట్లాడు. టెన్త్ క్లాస్ స్టడీ పెడతారు, ఆదివారం కూడా రావాల్సి వస్తుంది. ఆ టీచర్ ఒకటే ఒక మాట అన్నది, నువ్వు ఎన్నన్నా చెప్పు, ఉదయం నుంచి సాయంత్రం వరకు రోజు చెప్పమనే చెప్తా టెన్త్ క్లాసులో, కానీ ఆదివారం మాత్రం నువ్వు రమ్మని నువ్వు లక్ష రూపాయలు ఇచ్చినా రాను. అవసరమైతే నువ్వు జాబ్లోంచి తీసేస్తావా? తీసేసుకో, ఏం పర్లే, ఈ రోజే నేను రిజైన్ లెటర్ ఇచ్చేసి వెళ్ళిపోతాను. అది నిజంగా చెప్పాలంటే ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఎందుకమ్మా నువ్వు విడిచిపెట్టావంటే ఒకటే ఒకటి, నా దేవుని పని కంటే నాకు ఎక్కువైనది ఏది? అది నా కుటుంబ పోషణ అయినా కానీ, నా కుటుంబ ఆధారమైన, నా జీవితంలో ఎంత గొప్పదైనా కానీ దేవుని పని కంటే నాకు ఎక్కువైనది ఏది కాదు. ఆదివారం నా వల్ల కాదు అని చెప్పేసి రిజైన్ చేసి వెళ్ళిపోయింది.
అబ్రహాము రొమ్మున ఆనుకున్నప్పుడు ఆయనకి ఎంత ఫీలింగ్ కలిగి ఉంటుందో తెలుసా? బా, చాలా ఎంత అబ్రహాము రొమ్మున ఆనుకుంటేనే ఇంత ఫీలింగ్ కలుగుతూ ఉంటే, పరలోకంలో మన తండ్రి రొమ్మున ఆనుకుంటే ఇంకెంత ఫీలింగ్ ఉంటుందో. బా, ఆ ప్రేమ మర్చిపోలేము, ఆ అనుభవంగానే మనం మాటలతో వర్ణించలేము. అబ్రహాము రొమ్మున ఉండే ఆ ఫీలింగ్ ఎంత గొప్పగా ఉంటే, దేవుని రొమ్మున ఉండే ఆ ఫీలింగ్ అస్సలు మనము అనుభవించలేము. ఇప్పటికీ ఆ ఫీలింగ్ అనుభవించింది ఎవరు తెలుసా? యేసుక్రీస్తు వారు ఒక్కడే. యేసుక్రీస్తు వారు ఒక్కడే తండ్రి రొమ్మున ఆ ఫీలింగ్ అనుభవించాడు. కానీ ఏదో ఒకరోజు నీకు కూడా ఆ ఫీలింగు వస్తుంది. ఎందుకంటే అబ్రహాము రొమ్మున ఆనుకున్న తర్వాత అంతటితో వదిలిపెట్టడు, నిన్ను మళ్ళీ పరలోకంలో చేరుస్తాడు. పరలోకంలో మళ్ళీ నీకు ఎక్కడ స్థానం ఉంటుంది? దేవుని యొక్క రొమ్మున నీకు స్థానము ఉంటుంది. ఆ ఫీలింగ్ రావాలి.